Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ మండలానికి కొద్దిగా దూరంలో ఉన్నటువంటి నక్కలగండి గ్రామంలో ఇవాల్టి రోజున శ్రీ సీతారాముల విగ్రహ నూతన విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో భాగంగా ఇవాల్టి రోజున మన Badvel pillodu YouTube channel Nakkalagandi గ్రామానికి రావడం అయితే జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు, శ్రీ సీతారాముల నూతన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఇవాల్టి రోజున ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. మనం స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం రేపు ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు మా యొక్క Badvel pillodu YouTube channel తరపు నుంచి ప్రత్యక్ష ప్రసారం కల్పించబోతున్నాం. శ్రీ సీతారామ లక్ష్మణుల నూతన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం శ్రీ ఆర్ఎస్ఎస్ చీఫ్ ఆర్ఎస్ఎస్ రామకోటి రాజు గారి నేతృత్వంలో, అలాగే విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు మన పెరుగు వెంకటయ్య గారు, అలాగే పత్తిపాటి నరసింహులు గారు, ఇంకా గ్రామస్తుల సహాయ సహకారంతో, గ్రామ పెద్దల ఆశీర్వాదంతో బయట నుంచి వ్యక్తులు కూడా ఎంతోమంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం అయితే మనం చూస్తున్నాం. ఇంతవరకు ఈ ఊరిలో ఎటువంటి గుడి లేదు. మొట్టమొదటిసారిగా సమర్థ సేవా ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యంలో నక్కలగండి గ్రామంలో శ్రీ సీతారామ లక్ష్మణుల నూతన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. దాదాపు శ్రీ పెరుగు వెంకటయ్య గారు లక్ష యాభై వేల రూపాయల వరకు తన వంతు సహాయ సహకారం అందించడం వారికి మా యొక్క Badvel pillodu YouTube channel తరపు నుంచి ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. అలాగే భోజన కార్యక్రమం కూడా ఆయన చేపట్టడం ఎంతో సంతోషకరం. నమస్కారం, నేను సురేష్, మీ Badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణానికి కొద్దిగా దూరంలో ఉన్నటువంటి నక్కలగండి గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది. ఇంతవరకు ఇవాళ రోజున ఒక మంచి అద్భుతం మనం చూడొచ్చు. ఇప్పటి వరకు ఈ గ్రామంలో ఒక్క దేవుని గుడి కూడా లేదు. ఇవాల్టి రోజున మొట్టమొదటిసారిగా సమర్థ సేవ ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యంలో, విశ్వ హిందూ పరిషత్ వారి యొక్క పర్యవేక్షణలో, అలాగే గ్రామస్తులు గ్రామస్తులు కన్నా బయట వ్యక్తుల సహాయ సహకారంతో, ప్రతి ఒక్కరి సహాయ సహకారంతో ఇవాళ రోజున ఇక్కడ శ్రీ సీతారాముల గుడి నిర్మాణ కార్యక్రమం అనేది జరిగింది. గత రెండు రోజుల నుంచి ఈ యొక్క స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్టలో భాగంగా మా Badvel pillodu YouTube ఛానల్ ఇక్కడికి రావడం అయితే జరిగింది. అంటే రేపు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, అలాగే కళ్యాణ మహోత్సవ కార్యక్రమం తదనంతరం వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా భారీ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టడమే జరిగింది. మనతో ఇక్కడ ఈ ఆలయం దగ్గర కొంతమంది వ్యక్తులు ఉన్నారు. విశ్వ హిందూ పరిషత్ బద్వేలు గోపురం అధ్యక్షులు పెరుగు వెంకటయ్య గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఏంటి అసలు ఈ ఊర్లో ఇంతవరకు గుడి లేదంటున్నారు, ఎలా వచ్చింది గుడి, ఏ విధంగా, దాంట్లో మీ యొక్క పాత్ర ఏంటి?
విశ్వ జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్తు ఆధ్వర్యంలో మన రామకోటి సారు, దీంట్లో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గతంలో సర్పంచ్గా పనిచేసినటువంటి కుప్పాల రమణ గారు, వీళ్ళందరి యొక్క సహాయ సహకారము మా విశ్వ హిందూ పరిషత్ ద్వారా మేము అందరం కలిసి వీళ్ళల్లో ఈ గ్రామంలో రాముల గుడి ప్రతిష్ఠించాలని వీళ్ళలో మోటివేషన్ చేసి, వీళ్ళలో ప్రేరణ కలిగించి, అందరిలో కూడా భక్తి భావన కలిగించి గుడి నిర్మాణానికి అందరం సహకరించడం జరిగిపోయినది, కృషి చేసినారు. అందులో భాగంగా గత గతంలో ఇంతకుముందు రాముల గుడి లేదు, గతంలో కూడా ఫస్ట్ ఇది మొదటి కనివిని విధంగా గ్రామస్తులు కూడా ఈ మూడు రోజులు భక్తి భావనతో భక్తులు రావడము, కార్యక్రమాలు జరగడము, మూడు రోజులు భోజన కార్యక్రమము. మొదటి రోజులో భాగంగా నేను భోజన కార్యక్రమం జరిగింది. రెండో రోజు కుప్పాల వెంకటరమణ గారు కార్యక్రమం జరిగింది. మూడో రోజు కూరగాయల అశోకు రాయల్ ఆయన భోజన కార్యక్రమానికి వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా భక్తులు, ఇతర యొక్క పరిసరంలో ఉన్నటువంటి ఈ పంచాయతీలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు, నాయకుల సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినాము. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే కాకుండా మా విశ్వ హిందూ పరిషత్తులో ఉన్నటువంటి సభ్యులు రెయ్యింబొగులు ప్రఖండ నరసింహ, మిగతా సభ్యులు రామ్ కోటి సారు ఈ ఎక్కువ టైం కేటాయించి మీ ఇళ్లలో మోటివేషన్ తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేసిన దానికి సహకరించిన అందరికీ కూడా నా విశ్వ హిందూ పరిషత్ తరపున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కరించుకుంటున్నాను.
అలాగే మనతో ఇంకొక వ్యక్తి, మన బద్వేల్ పట్టణంలో బేల్దారుల సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి కుప్పాల వెంకటన, ఆయన అడిగి తెలుసుకుందాం. ఆయన పాత్ర ఏ విధంగా ఉంది అంటే ఈ యొక్క గుడి నిర్మాణంలో మన నేటి సనాతన ధర్మంలో ప్రతి ఒక్కరూ గుడి నిర్మాణంలో పాలు పంచుకోవాలని ఇవాళ రోజున వారు ముందున్నారు. అదే వారి యొక్క మాటల్లో విందాం. అన్న చెప్పండి, ఏంటి, ఏ విధంగా మీకు అనిపిస్తుంది, మీ యొక్క పాత్ర ఏంటి?
మనము ఈ గున్నమరాజుపల్లె, విజయరామపురము, చెర్లో బోయినపల్లెలు ఏడు గ్రామాలలో గర్భ గుడి రాముల గుడి లేని అందువలన ఈ బోయినపల్లె గ్రామంలో ఒకటి, ఈ నక్కలగండి గ్రామంలో ఒకటి, తిమ్మరాజుపల్లి ఆంజనేయ స్వామిలో ఒకటి, ముగ్గురు పోయిన గవర్నమెంట్లో సహకారంతో వాళ్ళ దగ్గర పది లక్షల రూపాయలు ఎండోమెంట్ తరపున శాంక్షన్ తీసుకొచ్చినాం. తిమ్మరాజుపల్లి గ్రామంలో ఇప్పుడు ఖచ్చితంగా రెండు అది కూడా ఒక రెండు నెలల కింద పూర్తి చేసినాం. ఆడగొడక ఈడగొడక ఇల్లే రెండు ఆలస్యం చేస్తా వచ్చిండ్రు, రెండు ఒక తూరే కట్టుకుంటా వచ్చినాము.
సరే, ఏ రోజుకు ఆ దేవుడి కొలవీయాలనో ఈ విశ్వబిందు వాళ్ళ తరపున కూడా వాళ్ళ కృషి ఉండబట్టి ఈ కాంపౌండ్ వాళ్ళు కానీ ఈ పరిస్థితి కానీ ఇల్లు ఈడ పట్టించుకోరు. ఎక్కువ పనికి పోయి వాళ్ళ తిప్పలు వాళ్ళు పడి అగసాట్లు పడితే ఇల్లు భక్తి అనేది కూడా ఉంగనైనా నేర్చుకోవాలా. గుడి బడి అనేది ఒకటి మన ఎవరికి పిల్లలకు పెద్దలకు అందరికీ సురక్షంగా ఉండాలంటే దేవుడు అనేవాడు ప్రపంచమంతా దేశమంతా ఒక రాములు అనేవాడు ఉండడు కాబట్టి ఖచ్చితంగా ఈ గుడి నిర్మాణం అంద ఇప్పుడైనా దీని మాపు కాకుండా ఖచ్చితంగా వారానికి ఒక తూరి భజన చేసుకుంటా ప్రతిరోజు నలభై ఒక్క రోజు దీపారాజన చేసుకొని తప్పులు ఒప్పులు బ్రాహ్మణులు చెప్తారు అవన్నీ ఎట్ల ప్రస దీని ప్రసాదం వండుకుంటా శనివారం శనివారం ఒక హిందూ దేవాలయం అంటే వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకు కూడా ఖచ్చితంగా భక్తి కలిగి దీన్ని పరిశుభ్రంగా ఉండించుకొని ఈ కాంపౌండ్ కట్టినందువలన ఒక చిన్న పెళ్లిళ్ళు కూడా వీళ్ళు చేసుకునే దానికి అవకాశం కల్పించి అందరూ తోడ్పడి చేసినందుకు దీన్ని ఇట్నే బాగా నీట్గా పెట్టుకోవాలంగా సహకారం చేసుకుని దీన్ని కొలితి ఎల్తి బూడ్చుకొని ఖచ్చితంగా చేసుకొని ఈ ఊరిని అనంతరాజపురం పంచాయతీకి నక్కలగండిలో కూడా ఒక భక్తి భావము గల్ల ఉండేదానికి
అంటే అన్ని దానాలు లేకల్లా అన్నదానం గొప్పది అంటారు. మొదటి రోజు పెరుగు వెంకటయ్య గారు చేపించారు, రెండో రోజు ఇవాళ రోజున మీరు అన్నదానము, రేపు ధర్మిశెట్టి అశోక్ రాయల్ గారు అని చెప్పారు. అంటే ఈ యొక్క అన్నదానం ఎందుకు చేయాలి, ఎందుకు చేపియాలి?
దేవునికి భక్తి ప్రతి ఈయన్నే కాదు, ఎక్కడ అడిగితే Badvel కాదు పోరుమాల కాదు ఆడైనా కానీ ఆ భక్తి అన్నం అన్నదానం అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదంటారు. శక్తి ఉండి పెట్టే దాంట్లో తప్పు లేదు. ఈడ బీదలు కాబట్టి వాళ్ళు కొన్ని ఊర్లలో వాళ్ళే పెట్టుకుంటారు కూడా కాదు, శక్తి లేదు కాబట్టి వాళ్ళకి పనికి పోతే సంసారం తరగాల లేకుంటే లేదు కాబట్టి అడిగినరు. అడిగినప్పుడు ఎవరో ఒకరు సాయం చేసేది. అన్నదానం గురించే కాదు, రేపు దీని ఇట్లా ఇబ్బంది పడిపోకుండా ప్రతిరోజు దీపారాధన చేసుకుంటే దేవుని మీద అందరికీ భావన కలగాలని ప్రతి ఒక్కరికి పద్ధతం ఎన్ని అబద్ధాలు సబద్ధాలు ఆడి కష్టం చేసి వచ్చినా కానీ రాములకు దండం పెట్టుకొని రోజుసేపు కూకొని భజన చేసి పెడితే వాళ్లకు పిల్లలకు అందరికీ శుభం కలుగుగాని అన్ని మార్చిపోగానే నా భగవంతుడు శ్రీరాముని నమ్ముకొని కొలువు చేసుకుంటాను.
అదండి ఇవాళ రోజున మన Badvel పట్టణానికి కొద్ది దూరంలో ఉన్నటువంటి నక్కలగండి గ్రామంలో శ్రీ సీతారామచంద్రుల యొక్క గుడి నిర్మాణం ఎంతో అద్భుతంగా జరిగింది. రేపు స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని మా యొక్క Badvel pillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రత్యక్ష ప్రసారం కల్పించబోతున్నాం. సో చూస్తూనే ఉండండి. నేను సురేష్, మీ Badvel pillodu. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరు, మీ ఊరు?
నా పేరు రమేష్, మా ఊరు నక్కలగండి.
అంటే ఇన్ని సంవత్సరాల చరిత్రలో మీ ఊర్లో గుడి లేదు కదా, మొట్టమొదటిసారిగా గుడి వచ్చింది అంటే ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
గత రెండు వేల పంతొమ్మిది నుంచి కష్టపడ్డాం ఈ గుడికి. కానీ ఎంతో పోరాటాలు చేసినాం, ఎంతో గొడవలు అయినాయి, ఎంతో కష్టాలు పడినాం. అయినప్పటికి కూడా మనకు శాంక్షన్ కాకుండా ఉండేది. అయితే మన గౌరవనీయులు సర్పంచ్ గారు ఆ, కట్టుకున్నాము. అదేవిధంగా మన గౌరవనీయులు పెరుగు వెంకటయ్య అయితేనేమి, ఆయన కూడా మనకు ఎంతో సహాయం, ఆర్థికంగా అయితేనేమి, వస్తు రూపంలో అయితేనేమి చాలా సహాయం చేసినాడు. ఈ రోజు కాంపౌండ్ కట్టుకోగలిగినామంటే ఆ, మన గౌరవనీయులు ఆ, పెరుగు వెంకటయ్య అయితేనేమి, ఆ, అదే విధంగా మన రామకోటి సార్ అయితేనేమి, వీళ్ళందరి సహారంతో ఆ, ఈ రోజు గుడిని ఆ, అద్భుతంగా కట్టుకోగలిగినాము.
ఎటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా భారీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిన్న మొదటి రోజున పెరుగు వెంకటయ్య గారు, అలాగే ఇవాల్టి రోజున రెండవ రోజున బేల్దార్ల సంఘం అధ్యక్షుడు కుప్పాల వెంకటరమణ గారు, అలాగే రేపు శ్రీ ధర్మిశెట్టి శ్రీనివాస్ రాయల్ అలియాస్ అశోక్ గారు అన్నప్రసాద వితరణ కార్యక్రమం. చూడండి, అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇవాల్టి రోజున బేల్దార సంఘం అధ్యక్షుడు కుప్పాల వెంకటరమణ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్లీజ్.